రైతుల పాలిట వరంగా మారుతుంది అనుకుంటున్న పోలవరం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శాపంగా పరిణమిస్తోంది. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లు తయారైంది ప్రాజెక్టు. నీటిపారుదల శాఖకు ఇద్దరు మంత్రులు మారినా పోలవరం ప్రాజెక్టు ఇసుమంతైనా ముందుకు కదల్లేదు. అసెంబ్లీ సాక్షిగా అప్పటి మంత్రి అనిల్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా పోలవరం పూర్తి చేస్తామంటూ మీసం మెలేసి చెప్పి ఇప్పుడు సన్యాసం తీసుకున్నాడిలా మంత్రి పదవి ఊడిపోయి మూలన కూర్చున్నాడు. ఇక తా అంటే తూరాని అంబటి రాంబాబుకి ఈ శాఖను అప్పగించి నీ టాలెంట్ చూపవయ్యా రాంబాబు అంటూ జగన్ లక్కీ ఛాన్స్ ఇచ్చాడు. సదరు అంబటి వారికి డయాఫ్రమ్ వాలంటే తెలియదు, కాపర్ డ్యామ్ అంటే తెలియదు. ఊరికే ప్రెస్ మీట్లలో పాత ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప తామేమో ఊడబొడిచారో మాత్రం చెప్పడు. మొత్తానికి పోలవరం పూర్తి చేయగలం అనే ఒక డేటు కానీ, ఒక టైము కానీ, ఓ డెడ్ లైన్ కానీ ప్రకటించే పరిస్థితిలో లేక చేతులెత్తేశాడు రాంబాబు. పక్క రాష్ట్రం తెలంగాణ మంత్రులు కూడా పోలవరం ప్రాజెక్టుపై వైసీపీ ప్రభుత్వంపై జోకులేస్తున్నా ఇటు జగన్ కి కానీ అటు అంబటికి కానీ చీమ కుట్టినట్లు కూడా ఉండట్లేదు. తాజా తెలంగాణ మంత్రి హరీష్ రావు కాళేశ్వరం కంటే ముందు ప్రారంభమైన పోలవరం ఇప్పటికీ పూర్తి కాలేదు, మరో పదేళ్లైనా పూర్తి కాదంటూ సెటైర్లు వేస్తుంటే కౌంటర్ ఇచ్చే సీన్ లేక చేతులు ముడుచు కూర్చుంటున్నారు. యథా రాజా తదా మంత్రివర్గం అన్నట్లుంది ఏపీలో వైసీపీ పనితీరు. జగనే మీనమేషాలు లెక్కిస్తా కూర్చుంటే అంబటి, అవంతి, మాధవ్ లాంటోళ్లు తమ చపల బుద్ధి ప్రదర్శించడంలో ఆరితేరిపోయారు తప్ప జనానికి చేస్తుంది శూన్యం. అంబటి సారథ్యంలో పోలవరం పనులు ఒక్క అడుగు ముందుకు పడ్డం లేదనేది తేటతెల్లమైంది. అట్టర్ ఫ్లాప్ మినిస్టర్ గా అంబటి టాప్ గేర్లో దూసుకు వెళుతున్నాడు. Keep it up Rambabu.